నారాయణ స్కూల్ SVN కాలనీ బ్రాంచ్ విద్యార్థులు సత్తా చాటారు. అంతరిక్షంలో మానవుల జీవన విధానం, ఆహార ఉత్పత్తులు, వ్యవసాయం, పంటల సాగు వంటి అంశాలపై విద్యార్థులు ఆన్లైన్లో ప్రదర్శన నిర్వహించారు. ఆన్లైన్ ద్వారా ప్రదర్శనను తిలకించిన నాసా శాస్త్రవేత్తలు విద్యార్థులను అభినందించి ప్రాజెక్టును ఎంపిక చేశారు. నాసా నుండి అవార్డు అందుకున్న విద్యార్థులను నారాయణ స్కూల్ ఎంజీఎంలు జానకిరామరెడ్డి, వెంకటేశ్వరరావు, విజయబాబు, ప్రిన్సిపల్ లవీనారెడ్డి శుక్రవారం ప్రత్యేకంగా అభినందించి మాట్లాడారు.
I would like to call upon along with your parent, please come up, please come and applause, please come forward.
Of seventh class, please.
Food కొరకు కావచ్చు.
Happy to announce that our students have achieved honorary prizes at the NASA conducted NSS competitions. So we are very much happy that previously one of our branch from Guntur, we bagged second prize in this one. At the same time, today we are very much happy to announce that two of our teams have won the prizes. So both the projects which we sent to US at the NASA center, and our students have bagged the best prizes here. So two projects what we have sent to the central office or to the NASA office were Ares 36 and Luna 40. So ఈ రెండు విభాగాలు, ఈ రెండు ప్రాజెక్ట్స్లో మా పిల్లలు ఒక ప్రైజ్ సంపాదించడం అనేది పిల్లలకే కాకుండా సంస్థకి గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకు దీన్ని గర్వంగా ఫీల్ అవుతున్నాం అంటే 11 దేశాల నుంచి పిల్లలు around 9,000 students they presented their projects. ఆ 9,000 పిల్లల్లో నుంచి మా బ్రాంచ్ నుంచి, మా ఎస్విఎన్సి బ్రాంచ్ నుంచి, నారాయణ ఎస్విఎన్సి బ్రాంచ్ నుంచి 10 మంది స్టూడెంట్స్, 9,000 మంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేసిన కాంపిటీషన్లో 10 మంది మా స్టూడెంట్స్ నిలబడటం అనేది నారాయణ సంస్థకే కాదు, మాకు పర్టికులర్గా ఎస్విఎన్సి బ్రాంచ్కి గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. So once again we want to congratulate all the students who bagged this one and for all the parents, ఎవరైతే పేరెంట్స్ మాకు సపోర్ట్ ఇచ్చి ఈ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయడానికి సహకరించారో ప్రతి ఒక్క పేరెంట్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మెయిన్ మనకి ప్రతి సంవత్సరం కూడా నాసా వాళ్ళు ఈ నాసా స్పేస్ సెటిల్మెంట్ కాంటెస్ట్ ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తారు. ఆల్మోస్ట్ ఆల్ గ్లోబల్ వైజ్గా అన్ని దేశాలు దీంట్లో పార్టిసిపేట్ చేస్తాయి. ఇందాక సార్ చెప్పినట్టుగా ఆల్మోస్ట్ ఆల్ 9,000 పీపుల్ దీంట్లో పార్టిసిపేట్ చేశారు. అటువంటి దాంట్లో ఆల్మోస్ట్ ఆల్ వచ్చిన సెలక్షన్స్లో గ్లోబల్ వైజ్గా చూసుకుంటే 49.2% సీట్స్ అనేది మా నారాయణ గ్రూప్కి రావడం జరిగింది. ఇండియా వరకు చూసుకుంటే 62% నారాయణకు రావడం జరిగింది. దాంట్లో మన Guntur లో 4 సెలక్షన్స్ మనకి ఈ రోజు రావడం జరిగిందండి. It's a great achievement. ఇటువంటి అచీవ్మెంట్స్ని మేము ప్రతి సంవత్సరం తీసుకుంటున్నాము. కానీ ఎప్పుడు 1, 2 వస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరము ఇంకా బెటర్గా చేయాలనే ఉద్దేశంతో from the last 3 months so ప్రతి ఒక్క టీచర్ కావచ్చు, అదేవిధంగా ప్రతి ఒక్క ప్రిన్సిపాల్ కావచ్చు, దీని మీద స్పెషల్ ఫోకస్ చేసి పిల్లల్ని ట్రైన్ చేయడంతో పాటుగా డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో సెటిల్ స్పేస్లో ఎట్లా మనం నివసించవచ్చు, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ కావచ్చు, అదేవిధంగా మనకు అక్కడున్న పంటలు కానీ ఇవన్నీ ఎట్లా చేసుకోవచ్చు అనే దాని మీద బెటర్గా రీసెర్చ్ చేసి ఈ రోజున డిఫరెంట్ ఆస్పెక్ట్లో పంపించడం వల్ల మనకి 4 ప్రైజులు వచ్చినాయని చెప్పి గర్వకారణంగా చెప్తున్నామండి.
ఈరోజు మనం ఇక్కడ గ్యాదర్ అయ్యేందుకు ముఖ్య కారణమైనటువంటి నాసాలో 2 అవార్డ్స్ సంపాదించిన ఎస్విఎన్సి బ్రాంచ్ నారాయణ స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు, ఇక్కడ విచ్చేసిన వారి తల్లిదండ్రులకు, అలానే ఈ అవార్డు అచీవ్ చేయడానికి వాళ్ళ వెనక ఉండి కృషి చేసిన బయాలజీ టీచర్ గారికి, ఫిజిక్స్ టీచర్ గారికి, ఈ బ్రాంచ్ ప్రిన్సిపల్ మేడం గారికి, అలానే ఇక్కడికి విచ్చేసిన తోటి నారాయణ స్కూల్ బ్రాంచ్ యొక్క ప్రిన్సిపాల్స్కి, ఏజిఎమ్స్కి, మరీ ముఖ్య కారణం ఈ ప్రాజెక్ట్స్ని సెంట్రల్ ఆఫీస్ నుంచి పర్యవేక్షిస్తూ సెంట్రల్ ఆఫీస్లో ఉన్న R&D head Simhadri గారు, నాసా ఇన్ఛార్జ్ గారు వాళ్ళ ద్వారా సూచనలు తీసుకొని పిల్లలందరికీ చేరేలా సహాయం చేసినటువంటి హై స్కూల్ కోఆర్డినేటర్ మిత్రుడు సీతారామయ్య గారికి అందరికీ కూడా ధన్యవాదములు. ఈ నాసా ప్రాజెక్ట్స్ ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా NASA space settlement, NASA NSS అని యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఉండే ఆర్గనైజేషన్కి అన్ని రకాల స్కూల్స్ పంపించడం జరుగుతుంది. ఈ అన్ని రకాల స్కూల్స్ నుంచి కూడాను బయాలజీ విభాగము, ఫిజిక్స్ విభాగము, ఆర్ట్ విభాగం అని 3 రకాలైన విభాగాలు ఉంటాయి. ఈ 3 విభాగాలు కూడా ప్రాజెక్ట్స్ మేము పంపించడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఏదైతే మేము మా స్కూల్స్ నుంచి మేము ప్రాజెక్ట్స్ పంపించున్నామో, ముందుగా నాసా వాళ్ళు ఈ బయాలజీ విభాగానికి సంబంధించిన సెలక్షన్స్ ఏవైతే వచ్చాయో వాటిని అనౌన్స్ చేయడం జరిగింది. రీసెంట్గా ఏజెం వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టుగా ఈ ఏపీ మొత్తం మీద, ఇండియా మొత్తం మీద ఉన్న నారాయణ స్కూల్లో 69% మంది నాసా వాళ్ళు ప్రకటించిన ప్రైజుల్ని గెలుచుకున్నాము. మరీ ముఖ్యంగా మా ఏపీలో ఈ బయాలజీ విభాగంలో దాదాపుగా 57% ఏ ఇతర విద్యా సంస్థ కూడా, ఏ కాంపిటీటర్ కూడా సాధించనన్ని నాసా అవార్డులు రావడం జరిగింది.
నాసా అనేది ఒక పెద్ద విభాగం. అంతర్జాతీయ స్థాయిలో దానికి గుర్తింపు ఉంది, అది అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా నాసా వాళ్ళు ప్రతి సంవత్సరము కొన్ని ప్రాజెక్టులని తయారు చేయవలసిందిగా అందరికీ చెప్తారు. మేము గత 3 సంవత్సరాలుగా కొన్ని ప్రాజెక్ట్స్ చేసి పంపిస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరం నారాయణ విద్యా సంస్థలు ప్రాజెక్టులు మేము అందుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా మేము బయాలజీ విభాగంలో 2 ప్రాజెక్టులు పంపించాము. ఆ 2 ప్రాజెక్టులు కూడా మేము సొంతం చేసుకోవటం మాకు చాలా ఆనందంగా ఉంది. మా నారాయణ విద్యా సంస్థలు పంపించిన ప్రాజెక్టులు అన్నింటిలో 60% ప్రాజెక్ట్స్ నారాయణనే సొంతం చేసుకుంది. Guntur లోని మా విద్యా సంస్థల్లో మా సంస్థలో మేము పంపించిన 2 ప్రాజెక్టులను కూడా సంపాదించాము. దీనికి ముఖ్య కారకులైన పిల్లలు, దానికోసం కృషి చేసిన పిల్లలకి, టీచర్లకి, వాడికి తోడ్పాటు అందించిన పేరెంట్స్కి మేము ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇందులో పార్టిసిపేట్ చేయటానికి అవకాశాన్ని కల్పించి మాకు గైడెన్స్నిచ్చి మమ్మల్ని ముందుంచి నడిపించిన మా ఏజిఎమ్స్కి, మా మేనేజ్మెంట్కి మేము చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.